హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన ఫేస్కి మంచి గ్లో తీసుకొచ్చే ఫేస్ ప్యాక్ని అయితే చూడబోతున్నాము. ఎప్పుడైనా సడన్గా పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ అటెండ్ అవ్వాల్సి వచ్చినప్పుడు పార్లర్కి వెళ్ళే టైం ఉండదు కదా, అలాంటప్పుడు ఏం చేయాలో తెలియక టెన్షన్ పడుతూ ఉండం. ఈ వీడియోలో నేను చేయబోయే ఫేస్ ప్యాక్ని చిటికలో తయారు చేసుకోవచ్చు. అందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ బయటికి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఫేస్ ప్యాక్లో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మన ఇంట్లోనే ఉండేవి. 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి పార్టీస్కి అటెండ్ అవ్వాల్సి వచ్చినప్పుడు హ్యాపీగా మంచి గ్లోయింగ్ ఫేస్తో పాటు మంచి కాంతివంతంగా ఉంటుంది మీ ఫేస్. ఫెస్టివల్స్కి కానీ మ్యారేజెస్కి కానీ స్పెషల్గా రెడీ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ రెమెడీ బాగా యూజ్ అవుతుంది. మీరు అటెండ్ అయ్యే పార్టీలో మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కనిపించడానికి ఈ ఫేస్ ప్యాక్ బాగా యూజ్ అవుతుంది. ఈ ఫేస్ ప్యాక్ అయితే యూజ్ చేయటం వల్ల ట్యాన్ అయితే రిమూవ్ అయిపోతుంది, డెడ్ స్కిల్స్ పోతాయి. ఈ ఫేషియల్ అనేది డెడ్ సెల్స్ రిమూవ్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. డెడ్ సెల్స్ రిమూవ్ అయిపోవడం వల్ల మన ఫేస్ అంతా చాలా క్లియర్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఇన్స్టెంట్ ఫేస్ ప్యాక్ని ఎలా తయారు చేయాలి ఇప్పుడు మనం చూసేద్దాము. సో వీడియోకి వెళ్ళే ముందు ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బార్లీ పౌడర్. నెక్స్ట్ వచ్చేసి శనగపిండి. శనగపిండి మనందరి ఇంట్లో దొరికేదండి. బార్లీ ఒక్కటి మాత్రం తెచ్చుకోవాలి. అది బార్లీ మీరు వాడతారు కదా, బాడీ హీట్ని తగ్గించడానికి బార్లీ వాడతారు. సో నెక్స్ట్ వచ్చేసి బ్రూ కాఫీ పౌడర్ అండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు. పసుపు నేను ఆర్గానిక్ తీసుకున్నాను, మీ ఇంట్లో ఏది ఉంటే అది తీసుకోవచ్చు. ఆర్గానిక్ అయితే చాలా మంచిది. సో ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాము. ఒక బౌల్ తీసుకుని దానిలో 1 స్పూన్ బార్లీ పౌడర్ వేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి శనగపిండి తీసుకోవాలి. 1 స్పూన్ శనగపిండి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు యాడ్ చేయాలి. So last and most important వచ్చేసి కాఫీ పౌడర్. ఈ కాఫీ పౌడర్ వాడటం వల్ల ఫేస్ ఎంత గ్లోగా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. సో దీనిలో వాడే అన్ని ఇంగ్రీడియంట్స్ అండి ఫేస్కి చాలా మంచిదండి. బార్లీ పౌడర్ హీట్ని తగ్గిస్తుంది, అంటే ఫేస్కి కూడా చాలా మంచిది. ఇంకా శనగపిండి కూడా ఇన్స్టెంట్ గ్లో ఇచ్చేదే అండి. ఇంకా పసుపు మనకి యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది. ఇంకా ఫేస్కి కూడా వాడటం వల్ల చాలా ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కాఫీ పౌడర్. సో ఈ 4 ఇంగ్రీడియంట్స్ని మనం రోజ్ వాటర్తో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ నాలుగిటి వల్ల మన ఫేస్కి చాలా ప్రయోజనాలు ఉంటాయి. చాలామంది స్కిన్కి సంబంధించినంత వరకు ఎలాంటి కేర్ తీసుకోకుండా బయట పొల్యూషన్లో తిరుగుతూ ఉంటారు కదా. పాతికేళ్ల అమ్మాయిలైనా సరే వారు అసలు వయసు కంటే పెద్దవాళ్ళలా కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ ఫేస్ ప్యాక్ని వాడటం వల్ల డెడ్ సెల్స్ అనేది రిమూవ్ అయిపోయి మన స్కిన్ అనేది మంచి గ్లోగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ విధంగా మన ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ విషయం వచ్చేసి పసుపు, శనగపిండి, ఈ బార్లీ పౌడర్ అన్నీ హోమ్ మేడ్ వాడండి, బయట నుంచి ఏవి తెచ్చుకోవద్దు. So instant whitening face pack అనేది రెడీ అయిపోయింది. ఈ ఫేస్ ప్యాక్ని ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నాను. సో that మీకు అర్థమవుతుంది కదా రిజల్ట్ అనేది. హ్యాండ్కి అప్లై చేస్తున్నాను, మీ ఫేస్కి కూడా అలాగే అప్లై చేయండి. ఈ ఫేస్ ప్యాక్ని హ్యాండ్ మీద అప్లై చేసుకోవచ్చు, ఫేస్ పైన అప్లై చేసుకోవచ్చు. వన్స్ అప్లై చేసుకున్న తర్వాత నీట్గా ఫింగర్స్తో స్క్రబ్ చేసుకోండి. ఇలా స్మూత్గా స్లోగా స్క్రబ్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా అంతా నీట్గా స్క్రబ్ చేసుకున్న తర్వాత ఇలా వదిలేసేసి కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు వదిలేసి ఇప్పుడు వాష్ చేసుకోవాలండి. చూస్తుంటే అర్థమవుతుంది కదా, చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ అయిందండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీ ఫేస్ కూడా అలాగే స్మూత్ అండ్ సాఫ్ట్గా అయిపోతుంది. ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి వైట్గా అవుతుంది. ఎప్పుడైనా సడన్ పార్టీస్కి అటెండ్ అవ్వాలన్నా, ఏదైనా స్పెషల్ అకేషన్కి కానీ ఫెస్టివల్స్ కానీ మంచి రెడీగా అవ్వాలన్నా ఈ ఫేస్ ప్యాక్ వాడండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు హడావిడిగా పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇంట్లోనే 5 to 10 మినిట్స్లో కంప్లీట్ ప్రాసెస్ అంతా ఫినిష్ అయిపోతుంది. కాబట్టి డెఫినెట్గా ఇన్స్టెంట్ ఫేస్ ప్యాక్ని ట్రై చేయండి. ఈ ఇన్స్టెంట్ ఫేస్ ప్యాక్ మీకు నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.